మీకు ఆ thanks చెప్పాలి. మీకు ఆ యునిక్నెస్ ఉంది, మీకు ఆ గ్రేట్నెస్ ఉంది, నాలో ఏం లేదు. Thanks అండి, thanks. తర్వాత మీ ఇంటర్వ్యూ చాలా బాగా ఎంజాయ్ చేశాను. తర్వాత ఈ ఫిలం గురించి చెప్పాలంటే యూఐని ఫస్ట్ స్టార్ట్ చేసినట్లు నేను శ్రీకాంత్ గారు మాట్లాడాము ఈ ఫిలం గురించి. శ్రీకాంత్ గారు, కేపీ శ్రీకాంత్ అని ఆయన పెద్ద ప్రొడ్యూసర్, అక్కడ చాలా బ్లాక్ బస్టర్ హిట్ ఇచ్చారు. ఆయన సార్ లేదు సార్ మీకు తెలీదు, మీరు డైరెక్షన్ చేస్తారు అంటే ఆఫ్టర్ 9 ఇయర్స్ సార్ దీనికి నేను ఒక టీంనే తీసుకొని వస్తానని లహరి నవీన్ని తీసుకొని వచ్చారు. వేణు గారు, మన చంద్రు గారు, బ్యాక్ ఒకరు ఉన్నారు సైలెంట్గా ఉంటారు మనోహర్ అని. వాళ్ళు 50 ఇయర్స్ ఆ లెగసీ ఉంది లహరి అనే ఒక సంస్థకి. మీకు అన్నీ తెలుసు, అదే చెప్పారు కదా చిరంజీవి గారి సాంగ్ నుంచి అలాంటి అప్పటి నుంచి ఒక మ్యూజిక్ని ఒక ఇలాంటి కమర్షియల్గా ప్రజెంట్ చేయొచ్చు అని ఫస్ట్ సంస్థ అనుకుంటాను. వీళ్ళందరూ వచ్చి స్టార్ట్ అయ్యింది ఇది, ఇలా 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 అనుకునింది ఇలా ఇలా చేసేసారు అందరూ. దీన్ని సెట్స్ అప్పుడు అక్కడి నుంచి మళ్ళీ మనకి ఈ జర్నీ స్టార్ట్ అయ్యింది. ఇదేమంటే ఒక మీరు కొత్త రకంగా ఒక ఫిలం చూస్తారు, అది మీరు రెగ్యులర్ ఫిలం చూసేలాగా ఉండదు. ఇది ఫస్టే ఒక చెప్తున్నాను, తర్వాత ఏంట్రా ఇది ఇలా ఉంది అనుకోదండి. ఇది కొంచెం ఒక ఇమాజినరీ వరల్డ్ లాగా ఉంటుంది ఒకటి. దానికి ఆర్ట్ డైరెక్షన్ ఒక సెట్ వేయాలంటే మనకు ఒక శివకుమార్ అని వచ్చారు, మీకు అన్నీ తెలుసు, కేజీఎఫ్ అని చేసిన art director, very artistic mind. అతను వచ్చి నేను ఇక్కడ నేనేమేమి తీసుకున్నానని చెప్తున్నాను అంతే, నేను ఇచ్చింది ఏం కాదు ఇది, నేను ఎంత తీసుకుంటానంటే I'm good receiver అంతే. ఇలాంటి ప్రొడ్యూసర్లు అంత సపోర్ట్ చేశారు. తర్వాత art director Shivakumar, cameraman Venu and Prajwal అని చాలామంది ఉన్నారు. తర్వాత ఫైట్ మాస్టర్ రవివర్మ, థ్రిల్లర్ మంజు, చేతన్ డిసోజా, వీళ్ళందరూ వచ్చి నాకు హెల్ప్ చేశారు. తర్వాత ఈ బ్యూటిఫుల్ బ్యూటీ క్వీన్ వచ్చింది. వచ్చి సార్ నేను ఫస్ట్ ఫిలము, మీరు పెద్ద డైరెక్టర్ అని చెప్పి కెమెరా అంటే నన్నే భయపడేసింది. టప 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 అని డ్యాన్స్ ఆడి అంత ఎక్స్ట్రాడినరీగా డ్యాన్స్ చేశారు మీరు, ఈ ఎక్స్ట్రాడినరీగా పర్ఫార్మ్ చేశారు మీరు. You deserve more actually, ఎక్కడెక్కడో వెళ్ళిపోతారు మీరు. తర్వాత రాంబాబు గారు, చాలా ఇది నేను లిరిక్ రాయాలంటే ఎంత కష్టం అంటే అది ట్రోల్ సాంగ్ రాసేది, మీరు చేసిన ట్రోల్స్ దాంట్లో మనము మనకి కావాల్సింది లిప్సింగ్ చేసి రాయాలి. నేను చాలా ఇబ్బంది పెట్టాను ఆయనకి, ఫోన్ చేసేది సార్ ఇది ఓకేనా సార్, 5 మినిట్స్ ఉండండి సార్, పట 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 ఇస్తా పోయారు. అన్ని సాంగ్స్ చాలా బ్రహ్మాండంగా రాశారు. Thank you, thank you very much sir నేను చెప్పాలి.